సినీ ఇండస్ట్రీలో సోనూ సూద్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎక్కువగా విలన్ పాత్రలు చేసే సోనూ సూద్ జీవితంలో మాత్రం రియల్ హీరోగా పేరు తెచ్చుకున్నారు. కరోనా టైంలో చాలా మందికి సహాయం చేసి రియల్ హీరో అనిపించుకున్నారు. ఎవరికి ఏ సాయం కావాలన్నా సోనూ సూద్ ను ఆశ్రయించారు చాలా మంది. తమిళ సినిమా అయిన కల్లాజాగర్ అనే సినిమాతో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు సోనూ సూద్. మొదటి సినిమాతోనే విలన్ గా ఎంట్రీ ఇచ్చారు. జయసుధ నాగబాబు నటించిన హ్యాండ్సప్ సినిమాలో తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. రెండు వేల ఐదులో అక్కినేని నాగార్జున హీరోగా తెరకెక్కిన సూపర్ అనే సినిమాతో మంచి ఫాలోయింగ్ సంపాదించుకున్నారు. మహేష్ బాబు హీరోగా తెరకెక్కిన అతడు సినిమాలో ఆయన పాత్రకు మంచి క్రేజ్ వచ్చింది. అరుంధతి సినిమాలో పశుపతి క్యారెక్టర్ ప్రేక్షకులకు బాగా గుర్తుండే ఉంటుంది. సోనూ సూద్ హాలీవుడ్ లో కూడా పలు సినిమాల్లో నటించారు. ఇక సోనూ సూద్ తన సొంత బ్యానర్ అయిన శక్తి సాగర్ ప్రొడక్షన్ లో పలు సినిమాలు కూడా నిర్మించారు. ప్రస్తుతం ఆయన బ్యానర్ లో బ్యాడ్మింటన్ స్టార్ పివి సింధు జీవితం బయోపిక్ ను తెరకెక్కిస్తున్నారు. ఇక మహేష్ బాబు హీరోగా తెరకెక్కిన pokiri సినిమా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పూరి జగన్నాథ్ తెరకెక్కించిన pokiri cinema block buster hit గా నిలిచింది. అయితే మొదట పూరి జగన్నాథ్ pokiri సినిమాను సోనూ సూద్ ను హీరోగా పెట్టి చేయాలనుకున్నారట. కానీ కొన్ని కారణాల వల్ల సోనూ సూద్ చేయలేకపోయారు. ఒకవేళ pokiri సినిమాని సోనూ సూద్ గారే చేసుంటే మీకు ఎలా అనిపిస్తుంది కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇది విషయం. ఇలాంటి మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.